చేతులు ముడుచుకున్న వ్యక్తి శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ చరిత్ర మొదటి భాగం 30 నిమిషాలు తెలుగులో. డాష్ డాష్ డాష్. ప్రారంభం. భక్తి సంప్రదాయంలో రేణుక ఎల్లమ్మ గారి చరిత్ర ఎంతో పవిత్రమైనది. దక్షిణ భారతదేశంలో ప్రత్యేకంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల్లో ఎల్లమ్మ దేవిని అమ్మ అని పిలుస్తూ కోట్లాది మంది భక్తులు పూజిస్తారు. ఈ చరిత్రలో తల్లిదేవి అవతారము, ఆమె భక్తులకు చూపిన దివ్యలీలలు ప్రధానంగా ఉంటాయి. డాష్ డాష్ డాష్. రేణుక అమ్మ జననము. పురాణాల ప్రకారం రేణుక అమ్మ పరశురాముని తల్లి. ఆమె తండ్రి రాజు రేణుడు మహారాజు. ఆమె మహాపతివ్రత శిరోమణి. తన భర్త జమదగ్ని మహర్షికి అత్యంత భక్తి, విశ్వాసాలతో గడిపేది. ఆమె తన పావిత్ర్య శక్తితో ప్రతిరోజూ నది నుండి నీరు తెచ్చే క్రమంలో మట్టి కుండలోనే నీటిని ఎలాంటి చీలికలు లేకుండా మోసుకొచ్చేది. ఇది ఆమె పతివ్రత శక్తి వల్లే సాధ్యమయ్యేది. డాష్ డాష్ డాష్. పరీక్షా ఘట్టం. ఒకరోజు నది దగ్గర రేణుక అమ్మ గంధర్వులు నీటిలో ఆటలాడుతున్నారని చూసి క్షణం మనసు కదిలింది. ఆ క్షణిక మానసిక వ్యతిరేకత వల్ల ఆమె పతివ్రత శక్తి తగ్గిపోయింది. ఆ రోజు మట్టి కుండలో నీరు తేవలేకపోయింది. ఇది చూసి జమదగ్ని మహర్షి కోపంతో తన కుమారులకు ఆమెను శిక్షించాలని ఆజ్ఞాపించాడు. డాష్ డాష్ డాష్. కుమారుల పరీక్ష. జమదగ్ని మొదట పెద్ద కుమారులకు ఆజ్ఞాపించాడు, తల్లిని సంహరించండి అని. కాని వారు తిరస్కరించారు. చివరగా చిన్నవాడు పరశురాముడును ఆజ్ఞాపించాడు. ఆయన తండ్రి మాటకు లోబడుతూ పరశురాముడు తన తల్లిని వధించాడు. డాష్ డాష్ డాష్. దివ్యవరం. తరువాత జమదగ్ని మహర్షి సంతోషించి పరశురాముడిని కోరమని అనేశాడు. అప్పుడు పరశురాముడు నా తల్లి తిరిగి బ్రతకాలి అని వ్రతపూర్వకంగా కోరాడు. ఆ వరప్రభావంతో రేణుక అమ్మ పునర్జన్మ పొంది దివ్యరూపంలో ఎల్లమ్మ గా అవతరించింది. డాష్ డాష్ డాష్. ఎల్లమ్మ ఆరాధన ఆరంభం. ఈ ఘట్టం తర్వాత అమ్మకు అపారమైన శక్తి లభించింది. ఆమె భక్తుల కష్టాలను తొలగించి వారిని రక్షించే దేవతగా మారింది. భక్తులు ఆమెను పాలు, కంకణాలు, బొగ్గుతో పూజిస్తారు. గ్రామాల్లో బోనాలు, జాతరలు జరుపుతారు. ప్రత్యేకంగా పెద్దమ్మ తల్లి బోనాలు, ఎల్లమ్మ జాతరల్లో లక్షలాది మంది భక్తులు చేరుతారు. డాష్ డాష్ డాష్. సారాంశం. మొదటి భాగంలో మనం చూసినది రేణుక అమ్మ పతివ్రత మహిమ, పరీక్షలో తల్లిదేవి వధ, పునర్జన్మతో ఎల్లమ్మగా అవతారం. ఇదే తల్లి రేణుక ఎల్లమ్మ చరిత్రలో మొదటి ఘట్టం. డాష్ డాష్ డాష్. కుడి చూపుడు వేలు రెండవ భాగంలో ఎల్లమ్మ లీలలు, ఆమె జాతరల ఆరంభం, గ్రామ దేవతగా వెలుగొందిన విధానం గురించి చెప్పగలను. మీకు తర్వాతి భాగం కూడా కావాలా? శ్రీ రేణుక ఎల్లమ్మ చరిత్ర రెండవ భాగం 10 నిమిషాలు తెలుగు.
మొదటి భాగంలో మనం రేణుక అమ్మవారి జననం, ఆమె భర్త జమదగ్ని మహర్షి, కుమారులు, అలాగే ఆమె పవిత్రత గురించి తెలుసుకున్నాం. ఇక ఇప్పుడు రెండవ భాగం చూద్దాం. డాష్ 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 1. రేణుకమ్మ తపస్సు. రేణుక అమ్మవారు ప్రతిరోజు ఉదయం భర్తకు కావలసిన పూజా కర్మల కోసం నదిలోకి వెళ్లి ఇసుకతో కుండలు తయారు చేసి వాటితో నీళ్లు తెచ్చి జమదగ్ని మహర్షికి సమర్పించేవారు. ఆమె ఆ కర్మ ఏనాడూ విఫలమవలేదు. ఇది ఆమె మహాపతివ్రత్య శక్తి వల్ల సాధ్యమైంది. డాష్ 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 2. ఒకరోజు పరీక్ష. ఒకసారి ఆమె నదికి వెళ్ళినప్పుడు ఆకాశంలో ఒక గంధర్వుడు, గంధర్వకన్య సంతోషంగా విహరిస్తూ కనిపించారు. వారిని చూసి క్షణం పాటు మనసు ఎటు తేలడంతో ఆ రోజు ఆమె ఇసుక కుండ స్థిరంగా ఉండలేదు, నీటితో నింపలేకపోయింది. ఆమె మనస్సు కొంచెం విచలనం కావడం వల్ల పతివ్రత్య శక్తి తగ్గిపోయింది. దాంతో భర్త జమదగ్ని మహర్షి ఆ విషయాన్ని గమనించి కోపగించుకున్నారు. డాష్ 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 3. మహర్షి శాపం. జమదగ్ని మహర్షి తన కుమారులను పిలిచి, మీ తల్లి తన పతివ్రత్య ధర్మంలో భంగం కలిగించుకుంది, వెంటనే ఆమెను శిక్షించాలి అని ఆజ్ఞాపించారు. మొదట పెద్ద కుమారులు అందరూ భయపడి ఆ ఆజ్ఞను పాటించలేదు. కాని చిన్న కుమారుడు పరశురాముడు మాత్రం తండ్రి మాట విని తన ఖడ్గంతో తల్లిని శిరచ్ఛేదం చేశాడు. డాష్ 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 4. రేణుకమ్మ శిరచ్ఛేదం. ఆ దృశ్యం భయంకరంగా మారింది. తల్లి శిరస్సు వేరుపడి కింద పడింది. శరీరం అక్కడే రక్తసిక్తమైంది. కాని ఇది అన్నీ ఒక పరీక్షలో భాగమే. జమదగ్ని మహర్షి పరశురాముని ధైర్యాన్ని పరీక్షించడానికి కూడా ఇలా చేశారు. డాష్ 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 5. పరశురాముని వరప్రాప్తి. తండ్రి సంతోషించి, నీకేమి కావాలో అడుగు అని వరం ఇచ్చాడు. అప్పుడు పరశురాముడు, నాకు తల్లి తిరిగి బ్రతికి రావాలి అని కోరాడు. అప్పుడు జమదగ్ని మహర్షి మంత్రశక్తితో రేణుకమ్మను మళ్లీ బ్రతికించారు. కాని అప్పటి నుంచి రేణుకమ్మ ఆధ్యాత్మిక శక్తితో ఆమడ దూరం నుంచే పూజారులకు, భక్తులకు దర్శనమిచ్చే స్థితికి చేరుకున్నారు. డాష్ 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 6. ఎల్లమ్మగా ప్రసిద్ధి. రేణుకమ్మ తిరిగి జీవించి తన శక్తి విస్తరించింది. భక్తులు ఆమెను ఎల్లమ్మ తల్లి అని పిలవడం మొదలుపెట్టారు. ఎక్కడ ఎక్కడ ఆమె శక్తి ప్రత్యక్షమైందో అక్కడ అక్కడ ఎల్లమ్మ గుడులు స్థాపించబడ్డాయి. డాష్ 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 కుడి చూపుడు వేలు. ఈ రెండవ భాగంలో రేణుకమ్మ పతివ్రత్య శక్తి, జమదగ్ని మహర్షి ఆజ్ఞ, పరశురాముని త్యాగం మరియు రేణుకమ్మ తిరిగి జీవించి ఎల్లమ్మ గా ప్రసిద్ధి చెందడాన్ని చూశాం. డాష్ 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 మీకు కావాలంటే మూడవ భాగాన్ని కూడా నేను 10 నిమిషాల కథలా కొనసాగిస్తాను. కావాలా? శ్రీ రేణుక ఎల్లమ్మ చరిత్ర మూడవ భాగం 10 నిమిషాలు తెలుగులో. శ్రీ రేణుక ఎల్లమ్మ గారి చరిత్రలో మూడవ భాగం అత్యంత కీలకమైనది. ఈ భాగంలో ఆమె జీవితంలోని పరీక్షలు, త్యాగం, భక్తి, దైవానుగ్రహం స్పష్టంగా కనిపిస్తాయి. డాష్ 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 చెర్రీ పువ్వు కథ కొనసాగింపు. రేణుకదేవి ప్రతిరోజూ భర్త జమదగ్ని మహర్షికి నదీ తీరానికి వెళ్లి పవిత్రమైన నీరు తెచ్చేది.
ఆమె భక్తి, పవిత్రత వల్ల ఆ నదీ జలాలు సైతం శుద్ధి అయి ఆశ్రమంలో మహిమ చూపేవి. ఒకరోజు రేణుకమ్మ గారు నది దగ్గర నీరు తెచ్చేటప్పుడు ఒక గంధర్వుడు స్త్రీతో ఆటలాడుతూ కనిపించాడు. ఆమె మనస్సులో ఒక క్షణం వికారం వచ్చింది. ఆ క్షణికమైన ఆలోచనే ఆమెకు శాపంలా మారింది. వెంటనే ఆమె పవిత్రత తగ్గిపోయింది. ఆ రోజున నది నుండి కుండలో నీరు తీసుకురావడం సాధ్యపడలేదు. ఆమె బాధతో ఖాళీ చేతుల్తో ఆశ్రమానికి వచ్చింది. జమదగ్ని మహర్షి ఆగ్రహంతో ఆమెను శిక్షించాలని నిర్ణయించారు. తన కుమారులను పిలిచి, మీ తల్లి ధర్మం తప్పింది, మీరు ఆమెను శిక్షించాలి అన్నారు. పెద్ద కుమారులు అన్ని విధాలా నిరాకరించారు. కాని చిన్న కుమారుడు పరశురాముడు మాత్రం తండ్రి ఆజ్ఞను పాటించి రేణుకమ్మ తల నరికి భూమి మీద వేశాడు. జమదగ్ని మహర్షి సంతోషించి పరశురాముడికి వరదానమిచ్చాడు. ఏదైనా కోరుకో అన్నాడు. పరశురాముడు భక్తితో, నాకు తల్లిని మళ్లీ ప్రాణాలతో తిరిగి ఇవ్వాలి అని కోరాడు. అప్పుడు జమదగ్ని మహర్షి దయతో రేణుకమ్మను తిరిగి ప్రాణం పోసి లేవనెత్తాడు. ఆ తరువాత నుండి ఆమెను భక్తులు ఎల్లమ్మగా ఆరాధించడం ప్రారంభించారు. Dash dash dash. Cherry పువ్వు ముఖ్యమైన భావం. ఈ భాగం ద్వారా రేణుకమ్మ త్యాగం, భక్తి, పవిత్రత ఎంత గొప్పదో తెలుస్తుంది. ఆమె దైవస్వరూపం కావడం వలననే తిరిగి ప్రాణం పొంది శక్తిమాతగా భక్తుల కష్టాలను తొలగించే తల్లిగా నిలిచింది. Dash dash dash. కుడి చూపుడు వేలు. ఇంతవరకు శ్రీ రేణుక ఎల్లమ్మ చరిత్ర మూడవ భాగం 10 నిమిషాలు. మీకు కావాలంటే నేను నాలుగో భాగాన్ని కూడా కొనసాగిస్తాను. మీరు కోరుకుంటారా? నాలుగో భాగం కూడా చెప్పమంటారా?